గాజువాకలో ఎన్నికల వేడి చాలా ఎక్కువగానే ఉంది. ఎన్నికల వేడి సెగలో ఈ రోజు ఎలా ఉందో ఏంటో మన పబ్లిక్ పల్స్ తెలుసుకోవడానికి ముందుకు వచ్చాం. గాజువాకలో ఏ పార్టీ వస్తుంది మీరు అనుకుంటున్నారు?
పార్టీలు అంటే రెండు విధాలుగా కూడా చాలా గట్టి పోటీ ఉంది బ్రదర్. ఇప్పుడు ఏ పోటీ అనేది మనం ఏం చెప్పలేం. ఎందుకంటే ప్రెసెంట్ అయితే పబ్లిక్ గా వినేది, ఎందుకంటే గుడివాడ అమర్నాథ్ అనే పేరు అయితే మాత్రం గట్టిగా వినబడుతుంది, మామూలుగా చాలా గట్టిగా వినబడుతుంది. ఎందుకంటే తన ర్యాలీలు కానీ నామినేషన్ వేసిన రోజు కానీ అవి కానీ చాలా గట్టిగా ఊపు అయితే అందిస్తున్నారు. గత టైంలోనే మన తుమ్మల నాగిరెడ్డి గారు కూడా ఎంత ఊపు అయితే ఇచ్చారో అదే ఊపు మీద దానికంటే ఇంకా డబుల్ రెట్టింపు కూడా ఊపు అయితే గుడివాడ అమర్నాథ్ గారికి ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ వచ్చేది కూడా గుడివాడ అమర్నాథ్.
సార్ మీరు చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు మీరు?
గాజువాకలో తెలుగుదేశం పల్లా శ్రీను వస్తారు.
ఎందుకు వస్తారనుకుంటున్నారు పల్లా శ్రీను గారు?
పల్లా శ్రీను వస్తే మాకు మంచిది, మాకు అన్ని విధాలు మంచిది. చెత్త పన్ను పోతుంది, కరెంటు బిల్లు పోతుంది, ఉన్న ఇప్పుడు ఉన్న పరిస్థితి బాగుంటది, తొలికంటే బాగుంటది. మాకు తెలుగుదేశం రావాలి, పల్లా శ్రీను.
గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తుంది అనుకుంటున్నాం.
టీడీపీ వస్తుంది అనుకుంటున్నారా? ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు టీడీపీ మీరు?
చేసి పనులు పెట్టేది
చేసి పనులు బట్టి. ఓకే, మరి వైసీపీకి ఎలాంటి అవకాశం లేదంటారా మీరు?
లేదు, లేదు.
లేదంటారా? ఓకే, చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ వస్తుంది మీరు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తుందండి.
టీడీపీ వస్తుంది. ఎందుకు వస్తుంది టీడీపీ?
హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ అండి. పర్సన్ పల్లా శ్రీనివాసరావు ఆల్రెడీ అంతకుముందు చేసే ఉన్నారు. అతను చేసినవన్నీ ఇటుపక్క చూస్తుంటే టీడీపీ అండి. అమర్నాథ్ అనేది వైఎస్ఆర్సీపీ అనేది కష్టం అండి.
సార్ చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
నా అభిప్రాయం అంటే మన ఇది వస్తుంది అనేసి.
ఏదండి?
ఇది తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఓకే సార్, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అంటే చంద్రబాబు నాయుడు గెలుస్తారు.
ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
రూలింగ్ అయితే వైసీపీ వస్తుంది.
ఓకే,
డెఫినెట్గా హండ్రెడ్ ట్వంటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. హండ్రెడ్ టెన్ హండ్రెడ్ ట్వంటీ డెఫినెట్గా వస్తుంది. ఇక్కడ ఉత్తరాంధ్రలోకి వస్తే పార్టీ వ్యతిరేకం ఉంది. ఇక్కడ లోకల్లో టీడీపీ కొంచెం పాజిటివ్గా ఉంది. ఏదేమైనా సరే ఓవరాల్గా చూస్తే మళ్ళీ మా సీఎం గారు జగన్ గారే పాలన చేస్తారని నా వ్యక్తిగత ఒపీనియన్.
చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
గాజువాకలో టీడీపీ వస్తుంది.
సార్ టీడీపీ టీడీపీ పార్టీ ఎందుకు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే వ్యతిరేకత ఎక్కువ ఉంది కాబట్టి, ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి టీడీపీ అనేది, టీడీపీ జనసేన బీజేపీ పొత్తు మీద టీడీపీ గెలవచ్చు.
ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
నా ఉద్దేశం ప్రకారం అయితే తెలుగుదేశం సైకిల్, టీడీపీ.
సైకిల్ సైకిల్ ఎందుకు గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అంతమంది మునుపు రాలేదు కదా, వైఎస్ఆర్ పార్టీ వచ్చింది కాబట్టి ఈసారి అది వస్తుంది అనుకుంటున్నాను.
చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
గాజువాకలో అయితే మన గుడివాడ గురునాథరావు గారు వస్తారని మా అబ్బాయి అమర్నాథ్ గారు.
గాజువాకలోని అమర్నాథ్ గారు వస్తారని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
అంటే గురునాథరావు గారు మనకి ఫస్ట్ నుంచి కూడా మనకి చాలా గ్రామ గ్రామాలకి కమ్యూనిటీ వాళ్ళు కానీ, లేదంటే కొన్ని కొన్ని రోడ్లు కానీ మరి మాకు బాగా అభివృద్ధి చేశారు. దాని వరకు మన మన ఆ నాగమణి గారు కూడా కొంచెం అంటే తెలుగుదేశం పార్టీకి వెళ్ళి ఓడిపోయారు, కానీ తర్వాత కూడా అతను కూడా మన కొంచెం వాళ్ళ తాత దాంట్లో కూడా మనకి కొంచెం.
చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అయితే కన్ఫర్మ్ కాదు సార్. ఏదైనా సరే ఏ ఒకటైనా సరే గెలిచిన తర్వాత ఓటు వేసిన తర్వాత ఏదైనా కన్ఫర్మ్ అవుతుంది సార్. అంతవరకే ఏదైనా సరే డిసైడింగ్ ఏం లేదు. అది ఎవరు ఏంటని చెప్పేస్తాను. వైఎస్ఆర్ అలాగే ఉన్నది, వైసీపీ టీడీపీ కూడా అలాగే ఉన్నది. ఎవరు ఏదైనా చెప్పి కన్ఫర్మ్ కాదు సార్. అది
చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ అమర్నాథే గెలుస్తారు.
అమర్నాథ్ గారు ఎందుకు గెలుస్తారని మీరు ఏమైనా చెప్పగలరా?
అతను బాగా చూసుకుంటారు, అన్నీ చేస్తారు కాబట్టి.
ఇప్పుడు గాజువాకలో ఏ పార్టీ గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
గాజువాక వైఎస్ఆర్సీపీ వస్తారని అనుకుంటున్నాం.
ఎందుకు వైఎస్ఆర్సీపీ వస్తుందని మీరు అలా చెప్పగలుగుతున్నారు సార్?
ఎందుకు అంటే గుడివాడ ఫ్యామిలీ అంటే ఈ ప్రాంతంలో చాలా మందికి మంచి అభిమానం ఉంది. ఆ ఫ్యామిలీ అంటే మంచి అభిమానం. ఎందుకంటే గురునాథరావు గారు చేసే పనులు బట్టి వాళ్ళకి ఈ రోజు వరకు ఎప్పుడు అవకాశం రాలేదు కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అలాంటి ఫ్యామిలీని వదలకూడదు, వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి అండగా ఉండాలనే అభిప్రాయం మీద గాజువాక ప్రజలందరూ ఉన్నారు.
అయితే మనం గాజువాక మార్కెట్ లో ఉన్నాం. గాజువాక మార్కెట్ లో మనం తెలుసుకుందాం అసలు గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
వైసీపీ అనుకుంటున్నారండి. కాకపోతే ఏంటంటే పిల్లలు బాగా చదువుకున్న పిల్లలకి ఎక్కువ క్యాస్ట్ అని జాబ్లో ఇవ్వడం చేయడం మానేస్తున్నారు. లేని క్యాస్ట్లకి ఎక్కువ జాబ్లో ఎట్టారు. మరి ఇప్పుడు కొంచెం బాగా ఉన్న వాళ్ళకి పింఛనీలా ఇస్తున్నారు, లేని వాళ్ళకి ఇవ్వట్లేదు. అవి కేటాయించి లేని వాళ్ళ పరిస్థితులు చాలా వరకు ఉన్నాయి. వాళ్ళకి కొంచెం కేటాయించి చూస్తే బాగా చదువుకున్న పిల్లలకి ర్యాంకులు వచ్చిన వాళ్ళకి జాబ్లు ఇస్తే బాగుంటది.
అమ్మ చెప్పండి, మీరు ఇప్పుడు గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నాను.
వైసీపీ ఎందుకు గెలుస్తుందని మీరు చెప్పగలుగుతున్నారు?
మూమెంట్ అలా ఉంది.
గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
గాజువాకలో రెండు టఫ్గా ఉన్నాయండి. మరి ఏదండి మనం గెట్ చేయలేం, కానీ సీఎం మాత్రం జగన్ అవుతారని నా అభిప్రాయం.
చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అందరూ తెలుగుదేశం వస్తుంది అంటున్నారు.
పైన పైన అయితే ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారు?
మరి జగన్ వస్తాడు అనుకుంటున్నారు.
గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
శ్రీనివాసరావు గారు వస్తారని అనుకుంటున్నారు ఇక్కడ టాక్ ప్రజలు.
టీడీపీ పల్లా శ్రీనివాసరావు గారు?
అవును సార్, అలా ఉంది టాక్.
మీ అభిప్రాయం ఏంటి సార్?
మా అభిప్రాయం కూడా ఆయన రావచ్చు, ఆయన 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 విన్ అవుతారని అభిప్రాయం.
గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీ అభిప్రాయపడుతున్నారు?
ఏమో చెప్పలేమండి, మరి ఏది వస్తుంది ఏం చెప్పలేము కదా.
ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చి మహిళలకి ఫ్రీగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తానంటున్నారు, దాని ప్రభావం మీపై ఎంతవరకు ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
ప్రభావం అంటే ఎక్కువగానే ఉండొచ్చు. ఒక తెలంగాణలో జరుగుతుంది కదా ఇప్పుడు స్ట్రైక్లు అవిని, అలాగే జరగచ్చు ఇక్కడ జరిగితే కూడా.
గాజువాకలోని ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఈ గాజువాకలో టీడీపీ బీజేపీ కూటమి గెలిచాను, జనసేన కలిసి కూటమి గెలుస్తుందండి.
ఎందుకు ఈ టీడీపీ కూటమి గెలుస్తుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
అన్ని అన్ని ధరలు పెంచాడండి. మందు నాసిరకం మందు అమ్ముతున్నాడు, ఇసుక కూడా చాలా రేట్ పెంచాడు. కార్మికులకు ఎవరికి నాడువని పనులు లేకుండా పోయి ఈ అన్ని రేట్లు పెంచిన దాని మీద కార్మికులు వచ్చిన డబ్బులతో బతకడం కష్టంగా ఉంది, చాలా ఇబ్బంది అయిపోతుంది.
దీనివల్ల మాత్రం ప్రతి కార్మికుడు కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి ఓటేయడానికి నిర్ణయించుకున్నారు.
ఏ పార్టీ గెలుస్తుంది మీరు మీ అభిప్రాయపడుతున్నారు?
మా తెలుగుదేశం గెలుస్తుందని అనుకుంటున్నాను, కూటమి గెలుస్తుందని అనుకుంటున్నాను.
కూటమి గెలుస్తుంది అనుకుంటున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పరంగా చూసుకుంటే మీకు సచివాలయ వ్యవస్థ పెట్టారు. సచివాలయ వ్యవస్థ ద్వారా మీకు చాలా పథకాలు, సంక్షేమ పథకాలు మీకు అందించారు. అవి అవి మీ వరకు రాలేదంటారా?
అది కొంతవరకు వస్తున్నాయండి, రాలేదు రాలేదు అనుకోకూడదు. కొంతవరకు అవి వస్తున్నాయి, వచ్చిన వస్తున్నాయి, రాలేదు రాలేదు. దాని తర్వాత వదిలేండి. అభివృద్ధి అనేది లేదండి. ఏది ప్రస్తుతానికి రాష్ట్రంలో అభివృద్ధి లేదు. నిజ నిరుద్యోగ వ్యవస్థలు ఎక్కువైపోయారు. అందులో ప్రతిదీ కూడా ఈ మందు రేట్లు గిందు రేట్లు మాలాంటి పేదవాళ్ళకి మాత్రం తక్కువ రేటు మందు తెచ్చేసి వాళ్ళ వాళ్ళ రేట్లు అమ్మడంలోనే కొంచెం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వస్తే నాణ్యమైన మద్యం తీసుకొస్తుందని మీరు అనుకుంటున్నారా?
వస్తుందని నమ్మకం మీద అనుకుంటున్నాం అండి. ఇంతకుముందు ఎలా వచ్చిందో అలాగే తెస్తామని అలా హామీ ఇచ్చారు కాబట్టి ఆ రకంగా అనుకుంటున్నాం. మరి అదే సార్.
గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది సార్. ఎందుకంటే ఇక్కడ జగన్ తోటి సాధ్యం, వైజాగ్ జగన్ తోటి సాధ్యం అవుతుంది, డెవలప్ చేస్తాడు అందుకు.
గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తుంది.
టీడీపీ ఎందుకు వస్తుందని మీరు చెప్ప చెప్పగలుగుతున్నారు?
మొత్తం కార్యక్రమాలను బాగా చేస్తారు అతను, దానివల్ల.
గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం వద్దాం అనుకున్నా. ఎందుకంటే ఇంతకుముందున్న వైసీపీ ఏమీ చేయలేదు. ఏదైనా చేసుంటే అప్పుడు చేసుంటే ఇప్పుడు మేనిఫెస్టో అంత ఇది చేయాల్సిన అవసరం లేదు. అవి చేయకే ఇప్పుడు మేనిఫెస్టోలు నేను ఇంకా చేస్తాను ఇంకా చేస్తాను చెబుతున్నారు, కానీ ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. ఎవరిని అడిగినా సరే అదే చెబుతున్నారు. సో కంపల్సరీగా తెలుగుదేశం వస్తుంది.
చెప్పండి, గాజువాక ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
గాజువాక ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ కూటమి, పల్లా శ్రీనివాసరావు గారు hundred percent one side war చేస్తారు. ఎందుకంటే ఈరోజు మనకి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎంతో నిరాహార దీక్ష చేసి ఈరోజు ఇలా ప్లాంట్ ప్రైవేట్గా అవ్వలేదంటే కారణం ఒక్క పల్లా శ్రీనివాసరావు గారి వల్లే. ఈరోజు ఏదేమైనా సరే తెలుగుదేశం పార్టీ వస్తేనే తప్ప మన ప్లాంట్ పరిస్థితి బాగుంటుంది, లేకపోతే మన అందరమే అనాథలు అయిపోవాల్సి వస్తుంది. మన పెదగంట్యాడ మండలం అంతా మన చాలా ఇబ్బందికరం ఇబ్బందులు పడతారు. అందుకోసం అని చెప్పేసి టీడీపీ పార్టీలో వస్తుందని కోరుతున్నాం. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వన్ సైడ్ వారు, భరత్ గారు కూడా ఎంపీగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని అనుకుంటున్నాం.
గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
తెలుగుదేశమేనండి.
తెలుగుదేశం ఎందుకు వస్తుంది మీరు చెప్పగలుగుతున్నారు?
తెలుగుదేశం అందరికీ నమ్మకం కూడా ఉందండి, పక్కాగా వస్తాడని తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు అంటే మొత్తం అంత ఇష్టం అండి జనాలు.
గాజువాక ఏరియాలో కొంతమంది యువకులు ఉన్నారు, యువకుల అభిప్రాయం కూడా తెలుసుకుందాం. ఏ మీరు చెప్పండి, ఇప్పుడు గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుంది మీరు అనుకుంటున్నారు?
టీడీపీ గెలుస్తుంది అన్న.
టీడీపీ ఎందుకు వస్తుంది మీరు చెప్ప చెప్పగలుగుతున్నారు?
అంటే జగన్ పరిపాలన బాగాలేదు బట్టి టీడీపీ వస్తుంది.
గాజువాకలో ఏ పార్టీ వస్తుంది మీరు అనుకుంటున్నారు?
టీడీపీ కూటమి వస్తుందండి.
టీడీపీ కూటమి ఎందుకు వస్తుంది మీరు అనుకుంటున్నారు సార్?
గత ప్రభుత్వం ఏది డెవలప్మెంట్ ఏ లేదు, యువతకి జాబ్స్ లేవు, ఎటు చూసినా కంపెనీలు తేలేదు. ఇది అవుట్ ఆఫ్ నుంచి ఏ కంపెనీ కూడా ఇప్పుడు వచ్చి ఆ జగన్ ఎటు వెళ్ళినా అవుట్ ఆఫ్ నుంచి కంపెనీ తెచ్చే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు.
చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుంది మీరు అనుకుంటున్నారు?
మా పల్లా శ్రీనివాసరావు.
ఎందుకు పల్లా శ్రీనివాస్ గారు వస్తారని మీరు చెప్పగలుగుతున్నారు?
మాకు ఇక్కడ అంతా బాగా చూసుకుంటున్నారు, సూపరు, ఇబ్బంది ఏం లేదు, అంతా ఓకే.
సార్, గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
ఐదు సంవత్సరాలు జనాలు చూశారు. మరి జనాలు ఒప్పుకునేది అంటే కొద్దిగా జనాలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారనేసి మాకైతే కొద్దిగా నమ్ముతున్నాం. అందరూ మార్పు కోరుకుంటున్నారు, అందరి అభిప్రాయం నా అభిప్రాయం.
ఓకే, చెప్పండి, గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ గాజువాకలో ఈ పార్టీ వస్తుంది ఆ పార్టీ వస్తుంది అంటే ప్రజెంట్ మాకు అంత ఐడియా లేదు.
ఇలా రండి, కొంచెం ముందు రండి.
కానీ ఎవరైతే మీరు పండిస్తారో ఇప్పుడు ఎలక్షన్ టైంలోనే ఏ పార్టీ అయితే పండిస్తుందో దాన్ని మద్దతు ఇవ్వాలనేసి చూస్తున్నాం.
గాజువాకలో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఏ పార్టీ వస్తుందనేసి నమ్మకం లేదండి. ఎందుకంటే ఇద్దరు ఒకలాగే ఉన్నారు. మాకు కావాల్సింది వస్తే తెలుగుదేశం వస్తే బాగుంటుంది.
చెప్పండి, గాజువాక నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఇంకా ఎవరు గెలుస్తారా అని చెప్పాల్సిన అవసరం లేదు. గాజువాక నియోజకవర్గంలో పల్లాసిని కొట్టే మగడు లేడు. పల్లాసిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అతని నాయకత్వం కూడా ఇప్పుడు బాగానే ఉంటది. గాజువాక నియోజకవర్గంలో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని ఓటుకు వేలు వేలు ఇచ్చినా పల్లాసిని కొట్టే మొగుడు లేడు.
చెప్పండి, గాజువాక ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ.
టీడీపీ ఎందుకు వస్తుందని అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఇప్పుడు పరిస్థితిని బట్టి చూస్తే, పరిస్థితిని బట్టి ప్లాంట్ కూడా బాగాలేదు పొజిషన్. ప్లాంట్ బాగుని బట్టి టీడీపీ రావాలనుకుంటున్నాను.
చెప్పండి, గాజువాక ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
వైసీపీ.
వైసీపీ. వైసీపీ ఎందుకు గెలుస్తుందని మీరు చెప్పగలరా?
అమర్నాథ్ చేసిన మంచి పనులు, లాంచ్ చేసిన మంచి పనులు అందరికి తెలుసు కాదు ప్రజలందరికీ. దానివల్ల అతనికి కొద్దిగా మంచి పేరు ఉంది, చేస్తారని నమ్మకం.
చెప్పండి, గాజువాక ఏరియాలోని ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ సిపి సార్ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే నా పిల్లలు చదువుతున్నారు, మా పిల్లలు కడుపు నిండా తింటున్నారంటే వైఎస్ఆర్ సిపి తరపు నుంచి బాగానే చేస్తుంది జగన్ అని అన్ని మాకు ఇస్తున్నాడు పథకాలు కానీ ఏ విషయంలో అయినా సరే, వాళ్ళు స్కూల్కి వెళ్ళినా వాళ్ళకి బట్టలు కానీ ఏదైనా సరే నా పిల్లల కోసం అయితే వైఎస్ఆర్ సిపి.
చెప్పండి, గాజువాక ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
జగన్ పార్టీ.
జగన్ గారు. ఎందుకు వస్తారని మీరు అనుకుంటున్నారమ్మా?
ఆయన నమ్మకమైన అతను చెప్పిన ప్రకారంగా చేస్తున్నారు ప్రతిదీని. అది ఎందుకంటే నాకు తెలిసినంత మట్టుకు ఈ ఐదు సంవత్సరాల నుంచి అన్న ప్రకారంగా జరిపించారు. అయినా ఆయన వచ్చినా కూడా చాలా ఆయనకి బాధలు వచ్చాయి. అయినా వాటిని తట్టుకొని డబ్బు జల్లి ఎవరికి తగిన ఏర్పాట్లు వాళ్ళకి చేసి చేశారు కాబట్టి అది న్యాయం న్యాయమే. అది కంపల్సరిగా ఆయన ఇంకా ఇప్పుడే కాదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కూడా సారి కూడా వస్తారని మాకు ఇది. అంతేగాని వాళ్ళు రారు వీళ్ళు రారు అని విమర్శలు మాత్రం చేయట్లేదు. న్యాయంగా చేశారు కాబట్టి మేము చెప్తున్నాం, మేము అనుభవిస్తున్నాం.
గాజువాక ఏరియాలో ఏ ఏ పార్టీ గెలుస్తుంది మీరు అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ టీడీపీ అన్న.
టీడీపీ ఎందుకు వస్తుందని మీరు చె- చెప్పగలుగుతున్నారు?
ఆల్రెడీ పల్లా శ్రీను గారు గారిది చూసాము ఆల్రెడీ, మళ్ళీ ఆయనదే రావాలని అనుకుంటున్నాం. ఎందుకంటే గత ఐదేళ్ళు చూసుకుంటే ఏమీ అభివృద్ధి జరిగినట్టుగా అనిపించలేదు నాకు. సో మళ్ళీ పల్లా శ్రీను గారు వస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
చెప్పండి, గాజువాక ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే వైఎస్సిపి గెలుస్తుంది అనుకుంటున్నాను.
వైసీపీ ఎందుకు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అంటే అన్ని పథకాలు అమలు చేశారు కాబట్టి అతనే వస్తారు. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు కదా, ఇతను మొత్తం చేశారు కాబట్టి అతనే వస్తారు అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు గాజువాక ఏరియాలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
గాజువాకలో మొత్తం మూడు పార్టీలు పోటీ ఉన్నాయండి. ఒకటి వైసీపీ, ఒకటి తెలుగుదేశం అలయన్స్, తర్వాత సిపిఎం పార్టీ, మూడు పోటీలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా మెయిన్ గాజువాకలో ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ కొద్దిగా బాగానే ఉంది. ఇప్పుడు తెలుగుదేశంకి బీజేపీ సపోర్ట్ చేస్తుంది కాబట్టి కొద్దిగా స్టీల్ ప్లాంట్ గురించి మొన్న మోడీ గారు వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, జగన్ వచ్చినా అవి ఎవరు ప్లాంట్ గురించి మాట్లాడట్లేదు. ఒక సిపిఎం మా మరదాన్ జగ్గునాయుడు గారు ఆయన ఒకే ప్లాంట్ గురించి పరిరక్షణ, ఆయన కమిటీ చైర్మన్ ఉన్నారు, ఆయన ఒకే ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఈ ఇష్యూ మీద ఒక సిపిఎం పార్టీ వాళ్ళే ఫైట్ చేస్తున్నారు. ప్రథమ జగన్ అంటే మరి ఇంకా ఆయన పథకాలు దాన్ని బట్టి ఆయన ప్రజలకు వెళ్తున్నారు. తెలుగుదేశం అంటే మోడీ గారి అభిమానం, మన మోడీ గారి తాలూకా క్రేజీ, దాని మీద ఆయన టీడీపీ ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం మూడు పోస్టులు ప్రజలు గాజువాక మూడు ఈక్వల్గా ఉన్నాయి. ఎవరు వస్తారనేది రేపు పదమూడు తర్వాత తెలుస్తుంది. ఇది
సార్, ఇప్పుడు మీరు చెప్పండి, గాజువాకలో సైకిల్ నడుస్తుందంటారా, లేకపోతే ఫ్యాన్ గాలి వీస్తుందంటారా, సుత్తి కడవల నక్షత్రం వస్తుందంటారా? మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
మా పై మాత్రం ప్రస్తుతానికి టీడీపీ కూడా ముందుందే నడిపిస్తుంది అనిపిస్తుంది. మరి ఓటింగ్ ఎలా జరుగుతుందో తెలియదు మనకి. మొత్తం టీడీపీ కూడా ముందుందే ఉంది.
ఇప్పుడు వరకు మీరు చూసింది గాజువాకలో ఏ పార్టీ గెలుస్తుందని ప్రజల యొక్క అభిప్రాయాలు మాత్రమే. ప్రజా తీర్పు కోసం జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. B B news twenty four into seven.